ఈరోజు మనం చర్చించబోయే అంశం చాలా ముఖ్యమైనది. ఇది మన ఆరోగ్యానికి సంబంధించిన విషయానికి. అవును, మనం మాట్లాడబోయేది nipah virus గురించి. ఈ virus గురించి మీకు ఎంత తెలుసు? ఈ వీడియోలో nipah virus అంటే ఏమిటి, ఎక్కడ నుంచి వచ్చింది, భారతదేశంలో ఎలాంటి ప్రభావం చూపుతుంది, దీని నుంచి ఎలా జాగ్రత్త పడాలి అనే విషయాల గురించి తెలుసుకుందాం. nipah virus అంటే ఏమిటి? nipah virus అనేది ఒక వైరల్ జ్వరం. ఇది చాలా తీవ్రమైనది మరియు ప్రాణాంతకమైనది. ఈ virus మొదటగా మలేషియాలో 1998లో గుర్తించబడింది. ఇది పందులను ప్రభావితం చేసి తరువాత మనుషులకు వ్యాప్తి చెందింది. nipah virus ఎలా వ్యాప్తి చెందుతుంది? nipah virus ప్రధానంగా పందుల నుంచి మనుషులకు వ్యాప్తి చెందుతుంది. పందుల మూత్రం, లాలాజలం లేదా ఇతర శరీర ద్రవాల ద్వారా virus వ్యాప్తి చెందుతుంది. అంతేకాకుండా ఈ virus పండ్లు, తేనె లేదా ఇతర ఆహార పదార్థాల ద్వారా కూడా మనుషులకు వ్యాప్తి చెందే అవకాశం ఉంది. మనిషి నుంచి మనిషికి కూడా ఈ virus వ్యాప్తి చెందే అవకాశం ఉంది, కానీ ఇది చాలా అరుదు. భారతదేశంలో nipah virus. భారతదేశంలో, ముఖ్యంగా Kerala రాష్ట్రంలో nipah virus కేసులు నమోదయ్యాయి. ఈ virus మన దేశానికి కూడా ముప్పుగా ఉంది. అందుకే జాగ్రత్తగా ఉండటం చాలా ముఖ్యం. nipah virus లక్షణాలు. nipah virus లక్షణాలు సాధారణంగా జ్వరం, తలనొప్పి, శరీర నొప్పులు, దగ్గు, ఛాతీ నొప్పి, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, మతిమరుపు, నిద్రలేమి, వికారం, వాంతులు, దుర్వాసనతో కూడిన ద్రవం బుర్ర నుండి వచ్చుట వంటివి. nipah virus నివారణ. nipah virus నుంచి పూర్తిగా రక్షించుకోవడానికి ప్రస్తుతానికి వ్యాక్సిన్ లేదు. అందుకే జాగ్రత్తలు తీసుకోవడం చాలా ముఖ్యం. పందులతో సంబంధం పెట్టుకునే వారు ముఖ్యంగా జాగ్రత్తగా ఉండాలి. పండ్లు, తేనె వంటి వాటిని బాగా శుభ్రం చేసి తినాలి. జ్వరం వంటి లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్యుడిని సంప్రదించాలి. nipah virus చాలా ప్రమాదకరమైన virus. అందుకే జాగ్రత్తగా ఉండటం చాలా ముఖ్యం. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉందని ఆశిస్తున్నాను. మీ ప్రియమైన వారితో ఈ సమాచారాన్ని షేర్ చేయండి. దయచేసి నోట్ చేసుకోండి, ఈ సమాచారం సాధారణ అవగాహన కోసం మాత్రమే. వైద్య సలహా కోసం ఎల్లప్పుడూ వైద్యుడిని సంప్రదించండి.